నమస్తే, welcome to Volga News. నేను అనుష. ఆంధ్రప్రదేశ్లో బీజేపీ అంటే కేంద్రంలో ఉన్న బీజేపీ రెండు కళ్ళ సిద్ధాంతం పాటిస్తుందా అంటే అవును అనే వినిపిస్తోంది. దీనికి గల కారణం మనం గతంలో చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు, బీజేపీ కేంద్రంలో గవర్నమెంట్లో ఉన్నప్పుడు పూర్తిగా వాళ్ళిద్దరి మధ్య సత్సంబంధాలు ఉండేవి. అంటే ప్రత్యక్షంగా మద్దతున్నా లేకపోయినప్పటికీ కూడా పరోక్షంగా ఒకరికొకరు మద్దతు ఇచ్చుకున్న పరిస్థితి తెలుసు, ప్రతి ఒక్కరూ చూసిన పరిస్థితి. ఎప్పుడూ బీజేపీ వైసీపీని వ్యతిరేకించింది లేదు, అలాగే వైసీపీ బీజేపీని వ్యతిరేకించింది లేదు. పార్లమెంట్లో ఏ బిల్లు పాస్ అవ్వాలన్నా కూడా వైసీపీ సపోర్ట్ అవసరమైన సిచ్యువేషన్లో ప్రతిసారి కూడా గతంలో వైసీపీ బీజేపీకి మద్దతు ఇస్తూనే వచ్చింది. ప్రతి బిల్కి మద్దతు ఇచ్చిన పరిస్థితి మనం చూసాం. ఈ నేపథ్యంలోనే బీజేపీ లేదంటే వైసీపీ ఒకటే అని చెప్పి అనేక రకాల వార్తలు రావడం జరిగింది. అయితే గత మన కరెక్ట్గా ఎలక్షన్స్ ముందు ఎప్పుడైతే టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తు కుదుర్చుకుందామని డెసిషన్ తీసుకున్నాయి, అంతకుముందు బీజేపీ అంత సుముఖంగా లేదు టీడీపీతో పొత్తుకు. ఎందుకంటే గతంలో జరిగిన ఎక్స్పీరియన్సెస్ మనం చూసుకుంటే ఏదైతే 2014లో పొత్తు కుదుర్చుకొని మళ్ళీ కొట్లాడుకుని విడిపోయారో మళ్ళీ అలాంటి సిచ్యువేషన్ రాకూడదని చెప్పి బీజేపీ ఈ పొత్తుకి దూరంగానే ఉంది. అయినప్పటికీ కూడా జనసేన అధినేత pawan kalyan ఈ రెండు పార్టీలను కలపడానికి అనేక రకాల విశ్వ ప్రయత్నాలు చేసి సక్సెస్ అయ్యారని చెప్పాలి. మొత్తానికి బీజేపీ ఈ కూటమిలో కలిశాక ఈ త్రికూటమి అయితే ఖచ్చితంగా ఏపీలో ఘన విజయం సాధించడానికి ఖచ్చితంగా ఉపయోగపడిందనే చెప్పాలి. ఎందుకంటే ఇందులో ఒక్క పార్టీ లేకపోయినా ఖచ్చితంగా అంత మెజారిటీ వచ్చుండేది కాదు. ఈ ముగ్గురు పార్టీలు కలవడం వల్ల అఖండ మెజారిటీతో కూటమి అయితే గెలుపొందడం జరిగింది. సో బీజేపీ టీడీపీ కూటమిలో ఉండేటప్పటికీ ఇండైరెక్ట్ గా మనం చూసుకుంటే వైసీపీకి రైవల్ అయిందనే చెప్పొచ్చు. ఎందుకంటే ఎలక్షన్స్ ముందు మనం చూసుకుంటే ప్రచారంలో భాగంగా ఎప్పుడూ కూడా బీజేపీకి సంబంధించిన నేతలు కానీ మోదీ కానీ ఆంధ్రప్రదేశ్కి వచ్చి ప్రచారం చేసినప్పుడు కూడా ఎప్పుడూ వైసీపీని వ్యతిరేకించిన పరిస్థితి కనిపించలేదు. డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డిని తిట్టిన పరిస్థితి ఎక్కడా కనిపించలేదు, విమర్శించడం కనిపించలేదు. మేబీ డెవలప్మెంట్ జరగలేదు అని చెప్తూ వచ్చారు కానీ జగన్మోహన్ రెడ్డి పేరు చెప్పి డైరెక్ట్గా విమర్శించిన పరిస్థితి లేదు. సో ఈ నేపథ్యంలో వాళ్ళిద్దరి మధ్య ఖచ్చితంగా సత్సంబంధాలు ఉన్నాయి అని చెప్పి ఆ ఎలక్షన్ క్యాన్వర్సింగ్ టైంలో కూడా అనేక రకాల వార్తలు వచ్చాయి. అయితే ఇప్పుడు కూటమి గవర్నమెంట్ అధికారంలోకి వచ్చింది, మళ్ళీ కేంద్రంలో బీజేపీయే వచ్చింది. ఈ నేపథ్యంలో జగన్ చూసుకుంటే ఎప్పుడైతే జంతర్ మంతర్ వేదికగా ఆయన ఏపీలో లా అండ్ ఆర్డర్ అదుపులో లేదు అని చెప్పి ధర్నా నిర్వహించారో అప్పుడు ఇండియా కూటమికి సంబంధించిన అనేక మంది నేతలు వచ్చి జగన్కి మద్దతు తెలిపారు. అయితే అప్పుడు మేబీ కాంగ్రెస్ ఇండియా కూటమిలో ఒక ముఖ్య పార్టీ అయినప్పటికీ కూడా కాంగ్రెస్కి సంబంధించిన వాళ్ళు ఎవరూ రాలేదు. దానికి కారణం మనం చూసుకుంటే వైఎస్ షర్మిల కాంగ్రెస్ లో ఉన్నారు. ఇప్పుడు జగన్ కి వైఎస్ షర్మిలకి మధ్య మంచి ఈక్వేషన్స్ లేవు కాబట్టి కాంగ్రెస్ కి సంబంధించిన వాళ్ళు ఎవరు లేకపోయినప్పటికీ కూడా ఇండియా కూటమిలో అనేక పార్టీలు రావడంతో చాలా మంది జగన్ ఇండియా కూటమిలో చేరుతారు అని చెప్పి అనేక రకాల వార్తలు వచ్చాయి. అయితే అవేమీ జరగనప్పటికీ కూడా ఇండియా కూటమితో కొంచెం సత్సంబంధాలు జగన్ ప్రస్తుతం మెయింటైన్ చేస్తున్నారు అని అంటున్నారు. ఎందుకు అంటే ఇప్పుడు బీజేపీ ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో టీడీపీతో కూటమిలో ఉంది కాబట్టి ఖచ్చితంగా ఏదైనా ఒక బలమైన పార్టీ ఖచ్చితంగా జగన్ పార్టీకి సపోర్ట్ కావాలి కాబట్టి ఇప్పుడు ఇండియా కూటమితో సత్సంబంధాలు మెయింటైన్ చేస్తున్నారు అన్న రకాల వార్తలు వస్తున్నాయి. అయితే దీనికి ఇంకొంచెం బలం చేకూరేలా మనం చూసుకుంటే ఏదైతే వక్ఫ్ బోర్డ్ బిల్ ఏదైతే ఉందో దాన్ని వైసీపీ వ్యతిరేకించడం జరిగింది. అయితే ఇప్పటి వరకు బీజేపీ ఏ బిల్ పెట్టినా వైసీపీ వ్యతిరేకించిన దాఖలాలు లేవు. కానీ ఫస్ట్ టైం ఎప్పుడైతే ఆంధ్రప్రదేశ్లో వైసీపీ ఓడిపోయిందో మొదటిసారి ఏదైతే బిల్ బీజేపీ పెట్టిందో వక్ఫ్ బోర్డ్ బిల్, ఆ బిల్ని వైసీపీ వ్యతిరేకించింది. సో దీంతో ఇద్దరి మధ్య వ్యతిరేకత అంటే ఏదైతే విరోధం దీంతోనే స్టార్ట్ అయిందా అని చెప్పి అనేక రకాల వార్తలు వచ్చాయి. అయినప్పటికీ కూడా చాలా మంది చెప్తున్న మాట ఏంటంటే వీళ్ళిద్దరి మధ్య ఎటువంటి రైవలరీ లేదు, బీజేపీ వైసీపీ మధ్య సత్సంబంధాలే మెయింటైన్ చేస్తుంది, అంటే బీజేపీయే మెయింటైన్ చేస్తుంది. ఎందుకంటే ఎప్పటికైనా వైసీపీతో బీజేపీకి అవసరం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా. అలాగే చంద్రబాబు నాయుడు మీద బీజేపీకి అంత విశ్వాసం ఉండదు, ఎందుకంటే గతంలో జరిగిన పరిణామాలు, గతంలో బీజేపీకి ఉన్న ఎక్స్పీరియన్సెస్ బట్టి చూసుకుంటే చంద్రబాబు నాయుడు కన్నా వాళ్ళు ఎక్కువగా జగన్ నమ్మే పరిస్థితి. ఎందుకంటే కూటమిలో భాగంగా ఇప్పుడు చంద్రబాబుతో మంచిగా ఉండాల్సిన పరిస్థితి ఉన్నప్పటికీ కూడా జగన్తో రైవలరీ పెట్టుకోవడం కన్నా జగన్తో కూడా సత్సంబంధాలు పెట్టుకోవడమే మంచిదని బీజేపీ భావిస్తున్నట్టు తెలుస్తోంది. ఈ నేపథ్యంలోనే వక్ఫ్ బోర్డు బిల్లు వ్యతిరేకించినప్పటికీ కూడా బీజేపీ వైసీపీతో సత్సంబంధాలు మెయింటైన్ చేయడానికే ప్రయత్నిస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. మరి ఈ వార్తల్లో ఎంతవరకు నిజముందో చూడాలి. Keep watching Volga News.